ప్రముఖ నటి మహిమా చౌదరి మోడల్గా తన కెరియర్ను మొదలుపెట్టి ఇక తెలుగులో మనసులో మాట మూవీతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత బాలీవుడ్లో హీరోయిన్గా ఎన్నో మూవీలో నటించింది. తనకంటూ మంచి గుర్తింపు సొంతం చేసుకుంది. మహిమ పెళ్లి బాబీ ముఖర్జీతో జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఇద్దరు విడిపోయారు. వీళ్ళిద్దరు ఒక పాప కూడా ఉంది. అయితే మహిమా చౌదరి క్యాన్సర్ బారిన పడిన పడే పడ్డారు. అయితే తను బ్రెస్ట్ క్యాన్సర్ చికిత్స తీసుకుంటుంది అంట. ఈ విషయాన్ని తను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ సాధారణ చికిత్స కోసం వెళ్ళినప్పుడు క్యాన్సర్ బయట క్యాన్సర్ దానికనే తనకి బయటకు పడిందని, ఎలాంటి క్యాన్సర్ లక్షణాలు కనిపించలేదని, అయినా క్లారిటీ కోసం హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ టెస్ట్ చేసి క్యాన్సర్ కణిత అని ఉండవచ్చని తెలియజేశారు డాక్టర్. అయితే ఆ తర్వాత చాలా నీరసించిపోయాను, చాలా ఎనర్జీ లాస్ అయ్యాను, నా హెయిర్ పోయింది, కానీ ధైర్యంతో ఈ వ్యాధిని ఎదుర్కొన్నాను, ఎప్పుడు పూర్తిగా కోలుకున్నాను అంటూ తను ఈ విషయాన్ని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ రావడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళంతా తను త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ తన కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు.